M news కి స్వాగతం. ఎన్నో ఏళ్లుగా వాహనదారులకు నరకప్రాయంగా గంటల తరబడి రైల్వే గేట్ ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైల్వే ఫ్లైఓవర్ కోసం ఎదురు చూస్తున్న కేశవరం Z.మేడపాడు గ్రామాలకు చెందిన రైల్వే ఫ్లైఓవర్ కు కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసిందని, ఫ్లైఓవర్ నిర్మాణానికి కావలసిన స్థల సేకరణను మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సేకరించి కేంద్ర ప్రభుత్వానికి అప్పగించిన వెంటనే ఫ్లైఓవర్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తమ నాయకులు మందపల్లి దొరబాబు, జొన్నపల్లి సూర్యారావు, ఉంగరాల రాంబాబులతో కలిసి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. రైల్వే ఫ్లైఓవర్ రావడానికి సహకరించిన తమ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధాని నరేంద్ర మోదీ, పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
కేశవరం దగ్గర ట్రాఫిక్ ఈ రైల్వే గేట్ దగ్గర బాగా ఆగిపోవడం, కొన్ని సందర్భాల్లో అయితే మరి ట్రైన్స్ కూడా ఒకసారి ఈ మన రోడ్ క్లియరెన్స్ లేక ట్రైన్స్ కూడా ఆగిపోతున్న విషయం మనందరికీ తెలుసు. గంటల గంటలో జామ్ అయిపోతున్న విషయం మనం కూడా గమనించాం. ఇది మన రోడ్డు విషయంలో లారీలు కానీ, కార్లు కానీ, బస్సులు కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే 2017వ సంవత్సరంలో ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కేశవరం ఆర్ఓబిని శాంక్షన్ చేయించడం, దాని మీద ఏమో ఈ టెక్నికల్ ఇష్యూ అసెంబ్లీలో కూడా ఆర్అండ్బి మంత్రి గారు వేళ అయ్యన్న పాత్రుడు గారు అసెంబ్లీలో కూడా అనౌన్స్ చేసిన విషయం మరి మనందరికీ తెలుసు. తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో దాన్ని పక్కన పెట్టేశారు. అంటే ముందు ఆ ప్రాజెక్ట్ ఏంటంటే సగం రాష్ట్ర ప్రభుత్వం, సగం కేంద్ర ప్రభుత్వం మన రైల్వే వాళ్ళు పెట్టుకునేలాగా. దానిపైన మరి వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే సగం డబ్బు మేము కట్టలేమని చెప్పి వాళ్ళ చేతులు ఎత్తేస్తే ఆ ప్రపోజల్ ఆగిపోయింది. ఎన్నికల ముందు అయితే రకరకాల జిమ్ముక్కులు చేసేవారు, ఏదో మేము చేస్తున్నాం, మేము కలుగుతున్నాం అని చెప్పని మీ అందరికీ తెలిసిన విషయం అందరూ కూడా. ఈ రోజున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. కేంద్రంలో కూడా మరి మన భారతీయ జనతా పార్టీ మొత్తం మన దేశానికి ప్రధానంగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కనుక ఈ మూడు పార్టీలు కలయికే కనుక ఇమ్మీడియట్గా మన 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 MANDAPETA నియోజకవర్గంతో పాటుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్ఓబీలన్నిటికీ కూడా మోక్షం కలిగించాలని ఒక ఆలోచనతో శ్రీ నారా చంద్రబాబు గారి కృషి ఫలితంగా కేశవరం, Z.మేడపాడు రెండు ఆర్ఓబీలు మనకు శాంక్షన్ అయినాయి. దానికి సంబంధించి కేశవరానికి సంబంధించి అయితే 6 ఎకరాల 6.5 ఎకరాలు, 6 ఎకరా 6.536 సెంట్లు అంటే 6.5 ఎకరాలు అక్కడ మనకు ల్యాండ్కి వాళ్ళు ప్రపోజల్ మన రైల్వే బోర్డు వాళ్ళు ఇవ్వడం. అదేవిధంగా జడ్మేడపాడుకి అయితే 5.72 సెంట్స్ 5.72 సెంట్స్ దీని మేడపాడికి, కేశవరానికి అయితే 6.53 సెంట్లు, అంటే ఇది 6.5, అది 2.75 అనుకోవచ్చు రఫ్లీగా. ఈ సెంట్లకి వాళ్ళు ఒక ప్లాన్ తయారు చేసుకుని ఆ ప్లగ్ మార్కింగ్ కూడా, అంటే ఏదైతే స్థలం తీసుకోబోతున్నారో ఆ దానికి కూడా ప్లగ్ మార్కింగ్ నెక్స్ట్ వీక్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ ఇంత మాకు కావాలని చెప్పి వాళ్ళ ఇంజనీర్స్ ద్వారా మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఇవాళ మనకి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సిన బాధ్యత ఏంటంటే ఈ 6 ఎకరాల చిల్లర, అది 5 ఎకరాల చిల్లర, మొత్తం ఈ దగ్గర దగ్గర ఈ 12 ఎకరాలు మనం ఎక్విజిషన్ చేసి రైల్వే వాళ్ళకి మనం హ్యాండ్ ఓవర్ చేస్తే చాలు. మిగిలిందంతా కూడా రైల్వే వాళ్ళే వాళ్ళ ఖర్చులతో వాళ్ళే వాళ్ళ దాన్ని నిర్మించుకోవడం జరుగుతుంది. అంటే మనకి ఈ మన స్టేట్ గవర్నమెంట్ ఈ యొక్క భూమి ఖర్చుతో మొత్తం మన చక్కగా 2 ఆర్ఓబీలు వస్తున్నాయి. అందుచేత మనకి ట్రాఫిక్ సంబంధించిన సమస్యలన్నీ కూడా పూర్తవబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా MANDAPETA నియోజకవర్గ ప్రజలకి, దాంతోపాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి దీన్ని సాధించడంలో మన పార్లమెంట్ సభ్యులు శ్రీ హరీష్ మాధుర్ గారు మరి సాయశక్తుల్లో దాన్ని కృషి చేసి వారి తండ్రి గారి యొక్క బాలయ్య గారి యొక్క ఇన్ఫ్లుయెన్స్, అంటే వారి యొక్క పేరు, అంటే మన సెంట్రల్ గవర్నమెంట్లో ఢిల్లీలో ఆయన పేరు ఉంది కాబట్టి ఆయన దాన్ని బట్టి ఆయన కూడా దీన్ని ఒక రకంగా మనం సక్సెస్ చేసిన దాంట్లో ప్రప్రథమ స్థానం ఆయన తీసుకున్నారు. అదే రకంగా మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ హరీష్ మాధుర్ గారికి ఈ యొక్క ఆర్ఓబీలు రెండు మనకు శాంక్షన్ చేయించినందుకు MANDAPETA నియోజకవర్గ ప్రజలందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.